కఠిన చట్టాలే కాకుండా ఏవైనా సరే వాటిని చేసిన తర్వాత అమలు పరిస్తే ఎలాగుంటుందో అనేది ప్రస్తుతం బెంగాల్లో ఈ బంగ్లాదేశీలు పారిపోవటాన్ని మనం గమనించవచ్చు. దెబ్బకి దెయ్యం జడుస్తుంది అంటారు సరే. అలాగే మరి మన కేంద్ర ప్రభుత్వం National Immigration and Migration Act 2025 అనేది కొత్తగా ఇంట్రడ్యూస్ చేసిన దాంట్లో ఏమనుందంటే, ఎవరైనా సరే భారతదేశంలో ఇతర దేశస్తులు వచ్చి ఉంటే వాళ్ళు పట్టుకుంటే వాళ్ళకి 5 సంవత్సరాల కఠిన కారాగార శిక్ష, దాంతోపాటు 5 లక్షల రూపాయలు నుంచి 10 లక్షల రూపాయల వరకు వాళ్ళకి జరిమానా. ఈ జరిమానా కన్నా కట్టలేకుంటే మరొక 10 ఏళ్ళు జైలు శిక్ష. ఈ చట్టం గురించి ప్రజలందరికీ తెలిసేటప్పటికీ మమతా బెనర్జీ కాదు కదా, దాని తలలో జేజమ్మ కూడా మమ్మల్ని ఎవరు రక్షించలేరు అనే సంగతి వాళ్ళకి నిశ్చితమైన అభిప్రాయం వచ్చేసింది. అందుకోసమే వాళ్ళు ఇప్పుడు పరుగో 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 అని వెళ్తున్నారు. ఇంకా కేవలం బంగ్లాదేశీలే కాదండి, మన దేశంలో నైజీరియా నుంచి, సౌత్ ఆఫ్రికా కొన్ని దేశాల నుంచి వస్తున్న వారు ఉన్నారు. వాళ్ళందరినీ కూడా పట్టుకొని వాళ్ళ దేశానికి పంపిస్తే మన దేశం హాయిగా ఉంటుంది, మన యువత చక్కగా పెరుగుతారు. ఇలాంటి అసాంఘిక శక్తులు మన దేశంలో ఏదో విజిటింగ్ వీసా మీద వచ్చేసి వేల ఏళ్ళ ఏళ్ళ సంవత్సరాలు ఉండిపోతున్నాయి. ఇప్పుడు మనకు అమెరికా చాలా ఆదర్శంగా ఉంది. ఎందుకంటే మనం ఏం చేయాలనేది వాళ్ళ దగ్గర నుంచి ఈజీగా నేర్చుకోవచ్చు. మనం కొత్తగా ఇన్వెంట్ చేసేదానికన్నా పక్కవాడిని కాపీ కొట్టడం చాలా ఈజీ కదా. అమెరికా కష్టపడి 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 రేడియో కనిపెడితే జపాన్ వాళ్ళు ఏం చేశారు, దాన్ని ట్రాన్సిస్టర్ రూపంలో మినిమైజ్ చేశారు. అలాగే వాళ్ళు చేస్తున్న వాళ్ళ యొక్క ప్రయత్నాల్ని మనం జాగ్రత్తగా చూసుకొని దానికన్నా పకడ్బందీగా సరళంగా ఉండే విధంగా తీర్చిదిద్దడానికి మంచి అవకాశం. మరి ఇది అసలు కారణం బంగ్లాదేశ్ ఎందుకు పారిపోతున్నారా అని. వాళ్ళని చూసి వీళ్ళని చూసి కాదండి బాబు. See you me and Ram J senior journalist Gudiganti TV9. మరి ఇలాంటి అసలైన సమాచారం మీకు అందివ్వాలంటే మీ గుడిగంటి TV9 like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. పక్కన ఉన్న చూసారా బెల్ ఐకాన్ ఉంది చూసారా, నొక్కితే మీకు వెంటనే మేము లోడ్ చేసిన వెంటనే మీకు మెసేజ్ వచ్చేస్తుంది. Right, bye.